నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to ManamTv. మనం ఉన్నది మన కోసం, నేను వాలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ డాక్టర్ Bharath Reddy గారు. వారితో మాట్లాడదాం. Bharath Reddy గారు నమస్తే సార్.
నమస్తే.
Bharath Reddy గారు, బీఆర్ఎస్ ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఎంపీలుగా పోటీ చేసే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మేము అసలు పోటీ చేయమని చెప్పి వెనక్కి తగ్గుతున్న పరిస్థితి కనిపిస్తుంది సార్. ఎందుకంటే సింగరేణి ఎన్నికల్లో బీఆర్ఎస్ చతికిల పడిన పరిస్థితి, ఐఎన్టీయూసీ తర్వాత ఏఐటీయూసీ ఘన విజయం నమోదు చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఎట్లా ఉండబోతుంది అంటారు బీఆర్ఎస్ నెక్స్ట్ ఎట్లా ఉంటుంది ప్రస్థానం?
వలి ఏ పార్టీ అయినా అధికారాన్ని కోల్పోయిన తర్వాత కొంత వాళ్లకు నిరాశ నిస్పృహలు వస్తూ ఉంటాయి. మనం ఈవెందో 105 110 సంవత్సరాల చరిత్ర కలిగిన కాంగ్రెస్ పార్టీ పరిస్థితి మొన్నటిదాకా చూసుకున్నట్టయితే 10 ఏళ్ల అధికారంలో దూరమైన సందర్భంలో చాలామంది పార్టీల నాయకులు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందో రాదో అని చెప్పి వివిధ పార్టీలకు చాలామంది ఇప్పుడున్న ఎమ్మెల్యేలు చాలామంది 14 మంది గెలిచిన ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చి బీఆర్ఎస్లో ఉన్న విలీనమైన సందర్భాన్ని మనం చూసాం. ఇంకొంతమంది బీజేపీలోకి వెళ్ళి మళ్ళీ రిటర్న్ తిరిగి వచ్చారు. అంటే అలాంటి 110 సంవత్సరాలు కలిగిన కాంగ్రెస్ పార్టీ, జాతీయ పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీనే కొన్ని ఒడిదుడుకులను ఎదుర్కొంది. ఎందుకంటే అధికారం కోల్పోయిన తర్వాత స్థిరంగా ఉండడం అనేది చాలా కష్టమైన పని. ఇక ప్రాంతీయ పార్టీల పని మనం చెప్పాల్సిన పని లేదు. ప్రాంతీయ పార్టీలు వ్యక్తి ఆధారంగా నడుస్తుంటాయి. ఒక అధికారంలో ఉన్నంతసేపు వాళ్ళు ఎంత స్ట్రాంగ్గా బలంగా కనిపిస్తారో అధికారం కోల్పోయిన తర్వాత అంత బలహీనంగా కనిపిస్తారు. అంటే మనం చూసుకున్నట్టయితే రెండింటికి చాలా వేరియేషన్ కనిపిస్తుంటుంది. మనం చాలా ఎగ్జాంపుల్స్ చూడడం జరిగింది. చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా ఉండు, అధికారం కోల్పోయినాక ఏ విధంగా ఉండు, అలాంటి ఎగ్జాంపుల్స్ చాలా ఉన్న సందర్భంలో మన ఉత్తరప్రదేశ్లో ములాయం సింగ్ యాదవ్ కానీ లాలూ ప్రసాద్ యాదవ్ వీళ్ళందరూ కూడా అధికారంలో ఉన్నప్పుడు కేంద్రంలో చక్రం తిప్పిన సందర్భాలు కూడా మనం చూడడం జరిగింది.
అవును అవును.
కానీ అధికారం కోల్పోయిన తర్వాత ఈవెన్ ఎవరు కూడా వీళ్ళని దగ్గరికి తీస్తున్న సందర్భాలు లేవు. అలాంటి పరిస్థితి బీఆర్ఎస్ కూడా మనం ఇప్పుడు ఉందని చెప్పొచ్చు. అధికారం కోల్పోవడం అంటే అధికారం కోల్పోతామని ఊహించలేము. మూడోసారి కూడా మేమే అధికారంలోకి వస్తామని చాలా ధీమా వ్యక్తం చేసిన బీఆర్ఎస్ పార్టీ ఒక్కసారిగా అధికారం కోల్పోవడంతో ఇప్పుడు ఏం చేయాలో పాల్పోవాలనే స్థితి కనిపిస్తుంది. ఇంకా మీరు చెప్పినట్టుగా ఎంపీ ఎలక్షన్స్కు అభ్యర్థులు భయపడుతున్నారు. ఎందుకు భయపడుతున్నారంటే ఎంపీ ఎలక్షన్స్ అయినప్పుడు ఇప్పటివరకు ఎమ్మెల్యే ఎలక్షన్లో చాలా డబ్బులు ఖర్చు పెట్టుకొని పోటీ చేయడం జరిగింది.
అవును
అప్పుడు ఎంపీ ఎలక్షన్స్కి వచ్చేటప్పటికి ఏంటంటే ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఉండవు కాబట్టి ఖచ్చితంగా కూడా ఒక్కో ఎంపీ పార్లమెంట్ నియోజకవర్గానికి 7 నుంచి 8 వరకు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉండే అవకాశం ఉంటుంది. ఆ 7 నుంచి 8 అసెంబ్లీ నియోజకవర్గాలకు ఎవరైతే పోటీ చేస్తున్న అభ్యర్థే డబ్బులు ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటుంది.
అవును.
ఇప్పుడున్న పరిస్థితుల్లో డబ్బులు ఖర్చు పెట్టకు.
అంటే కొన్ని ముఖ్యమైన స్థానాల్లో ఎలాగో గెలవలేము, ఇక్కడ ప్రస్తుతం అధికారం కాంగ్రెస్దే ఉంది, వాళ్ళ హవానే కొనసాగుతుంది, ఇప్పుడు మనం ఎంత ఖర్చు పెట్టినా ఉపయోగం లేదని భావిస్తున్నట్టు భావించాలా?
అవును, ఖచ్చితంగా ఓడిపోయేందుకు ఎందుకు ముందుకు వస్తారు? గెలుస్తాం అనుకున్నప్పుడే ముందుకు వస్తారు. ఓడిపోయేదానికి వెళ్ళి ఓటమి చెంది మరొకసారి ఓడిపోయిన పేరు ఎందుకు తెచ్చుకోవడం అని చెప్పి పోటీ నుంచి తప్పుకోవడమే బెటర్ అనే ఒక అంచనాకి రావడం జరుగుతుంది. దాంతోపాటుగా మనం చూసుకున్నట్టయితే ఇక్కడ కేంద్రంలోనూ అధికారం లేరు, రాష్ట్రంలోనూ అధికారం లేరు. ఇప్పుడు బీజేపీ ఉందనుకోండి, కేంద్రంలో అధికారంలో ఉంది కాబట్టి గెలిస్తే మాకేమన్నా మంత్రి పదవే కాదు, వేరే వేరే కార్పొరేషన్ల వేరే చాలా పదవులు ఉంటాయి, సెంట్రల్కి సంబంధించి పదవులు ఉండొచ్చు, లేదంటే అధికార పార్టీగా చెప్పుకునే అవకాశం ఉంటుంది.
అవును అవునవును
ఇక ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గెలిచింది అనుకోండి, కాంగ్రెస్ పార్టీకి రాష్ట్రంలో అధికారం ఉందని చెప్పుకునే పరిస్థితి ఉంది. బీఆర్ఎస్కు అటు రాష్ట్రంలోనూ లేదు, ఇటు కేంద్రంలోనూ లేదు. ఇలాంటి పరిస్థితుల్లో విపరీతంగా డబ్బులు ఖర్చు పెట్టుకొని గెలుస్తామో లేదో తెలియని పరిస్థితిలో పోటీకి దూరంగా ఉండడమే మేలనే ఉద్దేశంతో ఉంటారు. ఎందుకంటే మనం చూసాం నల్గొండ, ఖమ్మం లాంటి స్థానాల్లో క్లీన్ స్వీప్ చేయడం జరిగింది.
అవును
దాదాపు అంటే 12 స్థానాలకు 11 స్థానాల్లో నల్గొండలో, ఖమ్మంలో 10 స్థానాలు గాను 9 స్థానాల్లో కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగింది.
అవును
ఇలాంటి పరిస్థితులు అంటే ఈ క్రీమ్ అనేది అంటే ఇప్పుడు వచ్చిన గెలుపు అనేది మరో సంవత్సర కాలం పాటు కాంగ్రెస్ పార్టీకి ఒక బూస్టర్ లాగా పనిచేస్తుంది.
అవును, డెఫినెట్గా ఉంటుంది.
ఈ బూస్టర్ మధ్యలో ఏం చెప్పొచ్చు అంటే మనం సముద్రం అలలు ముందుకు వస్తున్నప్పుడు దానిలో నేను గజ ఈతగానని చెప్పి ఈత కొడితే ఎవరు ఈత కొట్టలేరు.
<laughs>
అలాగే ఇప్పుడు మనకు వ్యతిరేకత ఉంది, మన పార్టీ ఓడిపోయింది. ఓడిపోయిన సందర్భంలో ఇప్పుడు వెళ్ళి మళ్ళీ పోటీ చేయడం ద్వారా అప్రదిష్ట పాలవడం తప్పిస్తే కొత్తగా వచ్చేదే ఉండదు. ఒక కొద్ది రోజులు ఆగుదాం, ఒక 2 ఏళ్ళు 3 ఏళ్ళు ఆగుదాం, అప్పటికి బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీ పనితీరు ఎలా ఉంటుంది, రాష్ట్రంలో ఎలాంటి వ్యతిరేకత ఉంటుంది, అనుకూలంగా ఉంటుందా, వెయిట్ అండ్ సీ అనే ధోరణిలో కాంగ్రెస్ చాలామంది పార్టీ నాయకులు ఉంటారు.
ఓకే ఓకే.
దాంతోపాటుగా ప్రాంతీయ పార్టీకి సంబంధించి ఇలాంటి ఖచ్చితంగా ఉంటాయని చెప్పచ్చు.
సార్ ఇంకొకటి సార్, 2018 ఎలక్షన్స్లో 88 అసెంబ్లీ స్థానాలు బీఆర్ఎస్ సాధించింది. ఆ వెంటనే జరిగిన 2019 పార్లమెంట్ ఎన్నికల్లో 12 నుంచి 9కి పడిపోయింది.
అవును,
కారు సారు 16 అన్నారు, అది 9 స్థానాలకు పరిమితమైంది. ఇప్పుడు అధికారం లేని ప్రస్తుత పరిస్థితుల్లో 9 నుంచి మరింత దిగజారే పరిస్థితి ఉందంటారా?
ఖచ్చితంగా ఉంటుంది. మనకి ఎట్లుంటుందంటే ఎంపీ ఎలక్షన్స్ ఒక ప్యాటర్న్ జరిగితే లోక్సభ ఎన్నికలు, ఎమ్మెల్యే ఎలక్షన్స్ ఒక ప్యాటర్న్ జరుగుతాయి. అంటే రెండు ఒకే విధంగా జరిగాయి. రెండు ఎన్నికలు ఒకే విధంగా ఉన్నప్పుడు కూడా క్రాస్ ఓటింగ్ జరుగుతుంది. మనం ఎగ్జాంపుల్ ఏం తీసుకోవచ్చు అంటే 2009లో చూసుకున్నట్టయితే యూపీఏ రెండోసారి అధికారంలోకి రావడం జరిగింది. ఆ సందర్భంలో కాంగ్రెస్ పార్టీకి 33 సీట్లు రావడం జరిగింది. అంటే మనం 42 సీట్లకు గాను ఉమ్మడి రాష్ట్రంలో 33 సీట్లు రావడం జరిగింది. అంటే కేవలం 8 సీట్లు పోవడం జరిగింది. అంటే 33 సీట్లకు మనం రేషియో లెక్క పెట్టుకున్నట్టయితే 200కు పైగా స్థానాలు రావాల్సి ఉండే అసెంబ్లీలో. కానీ మనం చూసుకున్నట్టయితే 151 స్థానాలు మాత్రమే కాంగ్రెస్ పార్టీకి బోటాబోటీ మెజార్టీ, 298 స్థానాలకు గాను బోటాబోటీ అంటే 148 స్థానాలు రావాలి. కేవలం 4-5 స్థానాలతోటే అధికారంలోకి రావడం జరిగింది. ఎంపీలతో పోల్చుకున్నప్పుడు ఎంపీలు 33 స్థానాలు. మనం బీఆర్ఎస్ కూడా, అప్పుడున్న టీఆర్ఎస్ కూడా మెదక్ స్థానాన్ని, మహబూబ్నగర్ స్థానాన్ని గెలవడం జరిగింది. మెదక్ ఎంపీ స్థానాన్ని గెలిచింది టీఆర్ఎస్, కానీ మిగతా అన్ని కాంగ్రెస్ పార్టీ గెలిచింది. ఒక్క హరీష్ రావు మాత్రమే టీఆర్ఎస్ని గెలవ, అంటే ఒక్క ఎమ్మెల్యే స్థానంతో మిగతా అన్ని ఎమ్మెల్యే స్థానాలు కోల్పోయినప్పటికీ ఎంపీ స్థానం గెలవడం జరిగింది. అలాంటి సందర్భంలోనే మనం చూసాం ఎగ్జాంపుల్, బీజేపీ పార్టీ గత ఎన్నికల్లో 2018 ఎన్నికల్లో కేవలం ఒకే ఒక ఎమ్మెల్యే సీట్ గెలవడం జరిగింది. కానీ ఎంపీ ఎలక్షన్స్కి వచ్చేటప్పటికి 4 ఎంపీ స్థానాలు గెలవడం జరిగింది. ఎమ్మెల్యేగా అయితే ఓడిపోయిన చాలామంది కూడా ఎంపీలుగా గెలవడం జరిగింది. మన రేవంత్ రెడ్డి కానీ, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ, అలాగే చూసుకున్నట్టయితే బండి సంజయ్ కానీ, చాలామంది నాయకులు ఎమ్మెల్యేలుగా ఓడిపోయి, అంటే ఎమ్మెల్యేలుగా చిన్న ఒక నియోజకవర్గానికి పరిమితమైన ఓడిపోయిన వ్యక్తులు ఎంపీకి వచ్చేటప్పుడు గెలవడం జరిగింది.
ఓకే. అవును.
అది నేషనల్ అంటే జాతీయ పార్టీల ప్రభావం ఉంటుంది.
అంటే అసెంబ్లీని పార్లమెంట్ని రెండు వేరువేరుగా చూస్తున్నారు ప్రజల పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా.
కాంగ్రెస్ పార్టీ వేరువేరుగా చూస్తున్నారు, వేరుగా ఓటింగ్ ప్యాటర్న్ వేరువేరుగా ఉంటాయి. అసెంబ్లీ ఎన్నికలు జరిగినప్పుడు రాష్ట్ర పరిస్థితులు, రాష్ట్రానికి సంబంధించిన అంశాలు మాత్రమే ప్రధానంగా ప్రస్తావనకు వస్తాయి. అదే మీకు లోక్సభ ఎన్నికలు జరిగినప్పుడు ఖచ్చితంగా అది జాతీయ స్థాయిలో అంశాలు ప్రధానంగా ముందుకు వస్తాయి. ఆ సమయంలో జాతీయ పార్టీలకే ముందుంటాయి. ఇప్పుడున్న జాతీయ పార్టీలు చూసుకుంటే భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కాంగ్రెస్ బీజేపీ మధ్యలోనే పోటీ పడే అవకాశం ఉంటుంది.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ బీజేపీ రెండింటిని చూసే అవకాశం ఉందా పార్లమెంట్ ఎన్నికల్లో?
అధికారంలో ఉన్నప్పుడే 9 సీట్లు వచ్చిన బీఆర్ఎస్ పార్టీకి ఈసారి మరింత కూడా దిగజారే అవకాశం ఉంటుంది. ఏ 2-3 సీట్లతోనే సరిపెట్టుకునే అవకాశం ఉంటుంది. ఈ అధికారం ఇటీవలే సాధించడం వల్ల కాంగ్రెస్ పార్టీ మంచి స్థానాలు గెలుచుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.
సరే, ఇప్పుడు అదే జరిగితే 3 స్థానాల్లోపే పరిమితం అయితే కనుక ఎట్లా ఉండిపోతుంది బీఆర్ఎస్ భవిష్యత్తు? బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకో బీజేపీలోకో వెళ్ళే వాళ్ళ సంఖ్య పెరిగే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా పెరుగుతారు. ఎప్పుడైనా అధికారం ఏ పార్టీ వైపు ఉంటే రాజకీయ నాయకులు కూడా ఆ పార్టీ వైపు పరుగులు తీస్తూ ఉంటారు. మనం గత 10 ఏళ్ల కాలం నుంచి చూస్తున్నట్టు అధికారానికి ఇటీవల ఇప్పుడున్న రాజకీయ నాయకులు అధికారం లేకుండా ఎక్కువ కాలం ఉండలేని పరిస్థితిలో ఉన్నారు. అది
ఇప్పుడు గతంలో బీఆర్ఎస్ వ్యవహరించింది, ఇప్పుడు దానికి శాపంగా మారే పరిస్థితి ఉండొచ్చు.
ఖచ్చితంగా వాళ్ళు చేసినదే విద్య మళ్ళీ మరొకరు కూడా చేస్తూ ఉంటారు కదా. రేపు అనడానికి విమర్శించడానికి కూడా వీలుండదు.
ఓకే.
మీరు 14 మందిని గెలిచిన వాళ్ళని తీసుకున్నప్పుడు మేము తీసుకోవడంలో తప్పే ఉందంటారు. ఈ గెలిచిన ఎమ్మెల్యేలు కూడా ఏం చెప్పుకుంటారు, నా నియోజకవర్గం అభివృద్ధి కావాలంటే నేను అధికార పార్టీలో చేరినట్టయితేనే నా నియోజకవర్గం అభివృద్ధి అవుతుంది, నాకు నిధులు వస్తాయి అని చెప్పగలుగుతారు.
ఓకే.
గతంలో చెప్పినదే మళ్ళీ వీళ్ళు చెప్పగలుగుతారు. చాలామంది కూడా క్యూ కడుతున్నట్టుగా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి చేరడానికి సిద్ధంగా ఉన్నట్టుగా రకరకాల కథనాలు వెళ్తున్నప్పటికీ అది మనం ఫైనల్గా మనం చెప్పే పరిస్థితి లేకపోయినప్పటికీ వాళ్ళలో కొంత అయితే అసంతృప్తి కానీ మనం ఈ పార్టీలో ఉండడం వల్ల ఏం సాధిస్తామనే ఒక ఆలోచన మాత్రం వస్తుంది.
ఓకే. యా, చూద్దాం సార్. బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థుల్లో కొంత ముసలం అయితే కనిపిస్తుంది, పోటీ చేయబోము అని వెనకడుగు వేస్తున్నట్టుగా తెలుస్తుంది.
Yes,
చూద్దాం ఎంతమంది ముందుకు వస్తారు, తర్వాత పార్లమెంట్ ఎలక్షన్స్లో ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, దాని తర్వాత పర్యవసానాలు ఏ విధంగా ఉంటాయి అన్నీ చూద్దాం. Thank you very much sir.
okay, thank you.